అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ అన్న పరిస్థితి ఏడు దాకా వచ్చిందంటే ఇప్పుడు ఆఖరికి కొత్త ముఖ్యమంత్రి మీనాక్షి నటరాజన్ మేడంని ప్లీజ్ అనే కాడికి వచ్చింది. ప్లీజ్ మేడం మీరు పాదయాత్ర చేయకండి ప్లీజ్ అని చెప్పి బతలాడుకునేటటువంటి పరిస్థితి వచ్చింది. ఒక వార్త సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతుంది. తెలుగు స్క్రైబ్ అనేటటువంటి పేపర్లో ఈ వార్త గట్టిగా సర్క్యులేట్ అవుతా ఉంది, సోషల్ మీడియాలో రచ్చరచ్చ అవుతా ఉంది. ముఖ్యమంత్రి Revanth Reddy ఈరోజు మీనాక్షి నటరాజన్ తోటి భేటీ అయిందట. ఆ భేటీలో మీనాక్షి నటరాజన్ని వేడుకునేటటువంటి కార్యక్రమం చేసినట్ట. మేడం ప్లీజ్ మీరు పాదయాత్ర చేయొద్దు, మీరు పాదయాత్ర చేస్తే జనాల్లో సంకేతాలన్నీ డిఫరెంట్గా పోతాయి. అరే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డిని పక్కన పెట్టి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ పాదయాత్ర చేయడం ఏంది, ఇది ఎక్కడ విచిత్రం అని చెప్పి జనాలు పరిశాన్ అవుతారు, మీరు పాదయాత్ర చేయొద్దు మేడం అని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy చెప్తే మీనాక్షి నటరాజన్ వింటలేదు. ఇప్పుడు మీనాక్షి నటరాజన్ బాధ ఏంది, రాహుల్ గాంధీ పాదయాత్ర చేయమని చెప్పిండు, Congress హైకమాండ్ వాళ్ళే పాదయాత్ర చేయరి, ఆ పాదయాత్రలో వచ్చేటటువంటి రిపోర్టు మాకు ఢిల్లీకి పంపిరి అని చెప్పి కేసీ వేణుగోపాలు, మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ మీనాక్షి నటరాజన్కి పాపం ఒక నోటీస్ ఇచ్చిర్రు. ఇక వాళ్ళు ఎట్లా చెప్తే మీనాక్షి నటరాజన్ మేడం అట్లా చేయాలి కదా. కాబట్టి మీనాక్షి నటరాజన్ గారు ముప్పై ఒకటో తారీఖు నుండి దాదాపు ఐదో తారీఖు దాకా ఆమె పాదయాత్ర చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. దాదాపు ఏడు నియోజకవర్గాలలో ఆమె పాదయాత్ర చేస్తూ ఉన్నారు. ఎస్సీ రిజర్వ్కు సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీలు, తర్వాత ఎస్టీ రిజర్వ్కు సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీస్లలో మీనాక్షి నటరాజన్ గారు పాదయాత్ర చేస్తూ ఉన్నారు. ఒక్కొక్క నియోజకవర్గంలో దాదాపు పది నుండి పదిహేను కిలోమీటర్ల పాదయాత్ర ఉండేటటువంటి అవకాశం ఉంది. దాదాపు ఒక్క రోజులో ఒక్క నియోజకవర్గంలో సుమారు ఒక పది ఊర్లు కవర్ చేసేటటువంటి కార్యక్రమం మీనాక్షి నటరాజన్ గారు చేయబోతున్నారు. అయితే రేవంత్ అన్న బాధ ఏంటంటే ఇప్పుడు మీనాక్షి నటరాజన్ పాదయాత్ర చేస్తే జనాలు ఏమనుకుంటారు, ఈడికే కొంతమంది జనాలు తెలంగాణకు ముఖ్యమంత్రి ఎవరు అని చెప్పి అడిగినామనుకో వాళ్ళకి తెలుస్తలేదు. కొంతమంది kcr అంటుర్రు, కొంతమంది కిరణ్ కుమార్ రెడ్డి అంటుర్రు, కొంతమంది చంద్రబాబు నాయుడు అంటుర్రు, కొంతమంది kcr అంటుర్రు, ఇంకొంతమంది వైఎస్ రాజశేఖర రెడ్డి అంటుర్రు, రోశయ్య అంటుర్రు, రకరకాల పేర్లు చెప్తుర్రు ఊళ్ళే. ఇప్పుడు కొంత మేము మేము రీసెంట్గానే వరంగల్లో తిరిగినాం. వరంగల్లో తిరిగినప్పుడు ఒక పెద్ద మనిషి కాడికి పోయినా, ఆ వీడియో కూడా నాకు తెలిసి మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది అనుకుంటా. ఓ పెద్ద మనిషి కాడికి పోయి మీ ముఖ్యమంత్రి ఎవరు పెద్ద ఆయన అని అడిగితే ఆ ముఖ్యమంత్రి ఎవరని ఏం చెప్పిండు తెలుసా, నాకేం తెలుసు అంటుండు. అరే మీ ముఖ్యమంత్రి నీకు తెలియదా, మరి పాత ముఖ్యమంత్రి ఎవరు అంటే kcr అంటుండు. అంటే రేవంత్ అన్న పేరు గ్రౌండ్ రియాలిటీలో ఇంకా తెలవలే. ఇప్పుడు రేవంత్ అన్న బాధ ఏంటంటే నా పేరు అందరికీ తెలియదు, ఇదొక బాధ. రెండోది, ఇప్పుడు మీనాక్షి నటరాజన్ ఏ హోదాలో పాదయాత్ర చేస్తున్నది, ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్.
మీనాక్షి నటరాజన్ ఆమె Congress పార్టీకి సంబంధించినటువంటి ఆమె ఇన్ఛార్జ్, ఆమె తెలంగాణ Congress కి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ హోదాలో పాదయాత్ర చేస్తూ ఉందా, లేకపోతే సీఎం హోదాలో పాదయాత్ర చేస్తూ ఉందా, ఎమ్మెల్యే హోదాలో పాదయాత్ర చేస్తూ ఉందా, ఎంపీ హోదాలో చేస్తుందా, ఎమ్మెల్సీ హోదాలో చేస్తుందా, లేకపోతే మంత్రి హోదాలో మీనాక్షి నటరాజన్ పాదయాత్ర చేస్తుందా, లేదా Congress పార్టీకి సంబంధించినటువంటి ఢిల్లీ హైకమాండ్ హోదాలో మీనాక్షి నటరాజన్ పాదయాత్ర చేస్తుందా? ఇప్పుడు ఏ హోదాలో పాదయాత్ర? ఇప్పుడు ఆమె Congress పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జు. ఇన్ఛార్జ్ ఏ పని చేస్తారు? పార్టీ వ్యవహారాలు చూసుకుంటారు, పార్టీకి సంబంధించిన పంచాయతీలు చూసుకుంటారు. ఇన్ఛార్జు ఢిల్లీకి సంబంధించినటువంటి వ్యక్తి గల్లీలో తిరగరు. మరి గల్లీలో ఆమె తిరుగుతుందంటే కారణం ఎవరు? ముఖ్యమంత్రి Revanth Reddy. మొన్న Revanth Reddy బీసీకి సంబంధించినటువంటి మీటింగ్ పెట్టిండు, కులగణనకు సంబంధించినటువంటి మీటింగు, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్కి సంబంధించినటువంటి మీటింగ్ ఢిల్లీలో పెట్టిండు. అప్పుడు సోనియా గాంధీని ఇన్వైట్ చేసిండు ఢిల్లీలో మీటింగ్కు. సోనియా గాంధీ రాలే, ఆమె ఒక లేఖ రాసింది. ఆ లేఖను రేవంత్ అన్న పట్టుకొని సోనియా గాంధీ నన్ను అప్రిషియేట్ చేస్తూ రాసింది లేఖ. రేర్, చాలా రేర్గా ఉంటాయి నేను చేసేటటువంటి కార్యక్రమాలన్నీ. తెలంగాణ మొత్తం భూకంపం బద్దలు కొట్టినా, తెలంగాణ మొత్తం లండన్, ఇస్తాంబుల్, డల్లాస్ చేసినా తెలంగాణ అభివృద్ధి చెందింది, తెలంగాణ అద్భుతం అయిపోయిందని చెప్పి రకరకాలుగా రేవంత్ అన్న మాట్లాడే ప్రయత్నం చేసిండు. ఇది అప్రిషియేషన్ లెటరు, ఇది నా లైఫ్ టైం అచీవ్మెంటు, ఇది ఒక అవార్డు లెక్క నాకు, ఇది ఒక పెద్ద పెద్ద అవార్డు లెక్క, మా ఇంటికాడ ఫ్రేమ్ కూడా కట్టుకుంటా అనేటటువంటి తరహాలో రేవంత్ అన్న మాట్లాడిండు. ఆఖరికి చాలాసార్లు ఢిల్లీకి పోయినప్పుడు రేవంత్ అన్న మొత్తం Congress అంతా సూపర్ సార్, మంత్రుల పర్ఫార్మెన్స్ బాగుంది, మొత్తం జనాలంతా Congress జై Congress అంటుర్రు, మొత్తం మన పరిపాలన చూసి BRS వాళ్ళే పరిశాన్ అవుతుర్రు, మొత్తం రైతు బంధు ఇచ్చేసినాం, రుణమాఫీ చేసేసినాం, ఇంకా వీళ్ళు సకదనానికి రైతు బంధుకు సంబంధించినటువంటి సక్సెస్ ప్రోగ్రాం పెట్టుకున్నారు, రుణమాఫీ సక్సెస్ ప్రోగ్రాం, రేషన్ కార్డులకు సంబంధించిన success programme, one year success programme, అన్ని సక్సెస్ ప్రోగ్రాంలే, ఇందిరమ్మ ఇండ్లు సక్సెస్ ప్రోగ్రాము, అన్ని సక్సెస్లే. మొత్తం సిక్స్లు కొట్టుడు, సక్సెస్ చేసుడు గంతే, సిక్స్ గ్యారంటీస్ సిక్స్ కొట్టుడు గంతే. ఏది ఇప్పుడు ఎట్లుంది Congress కథ అంటే, ఈ తెలంగాణలోకి వెళ్ళి బాల్ ఇసురుతారు ఇట్లా, ఆడ ఢిల్లీకి వెళ్ళి రాహుల్ గాంధీ ఇట్లా బ్యాట్తో ఇసిరి అంటాడు బాల్ని. అంటే వీళ్ళ కథ అట్లున్నది అన్నట్టు లెక్క. ఇప్పుడు Revanth Reddy ఏ పని చేయాలన్నా ఢిల్లీకే పోవాలి, ఊ అంటే ఢిల్లీ, ఊ అంటే ఢిల్లీ. ఇప్పుడు ఐదో తారీఖు ఆరో తారీఖు అనుకో, ఐదు ఆరు ఏడు, ఐదో తారీఖు సాయంత్రం రేవంత్ అన్న మళ్ళీ ఢిల్లీకి పోతుండు. ఆల్రెడీ Revanth Reddy నలభై తొమ్మిది సార్లు ఢిల్లీకి పోయిండు. ఇప్పుడు ఐదో తారీఖు పోతే సెంచరీ కొడతాడు, యాభై యాభై సారి హాఫ్ సెంచరీ, యాభైోసారి ఢిల్లీకి పోతాడు రేవంత్ అన్న. రేవంత్ అన్న ఒకసారి అంటాడు, అవునండి ఢిల్లీకి పోతాం, మాది జాతీయ పార్టీ, మేము మాట్లాడుకుంటాం అధిష్టానంతో, మరో పని చేయర్రి, మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ కట్టకట్టుకొని ఢిల్లీలో పోయి కూర్చోరి, పోయి ఆ ఢిల్లీలో కూర్చోరి, ఆ ఢిల్లీలోకి వెళ్ళి పరిపాలన చేయర్రి, లేకపోతే ఢిల్లీకే పోతారు కదా యాభై సార్లు, రాహుల్ గాంధీ జీతం ఇస్తాడు ఆడ తీసుకో పోయి, ఢిల్లీలోనే రాహుల్ గాంధీ జీతం ఇస్తాడు, నాలుగు లక్షల రూపాయల జీతం ఆడ తీసుకోపో.
తెలంగాణకు ముఖ్యమంత్రి, తెలంగాణకు మంత్రులు, తెలంగాణకు ఎమ్మెల్యేలు, తెలంగాణకు ఎంపీలు, తెలంగాణకు ఎమ్మెల్సీలు పోయి ఢిల్లీలో జీతం తీసుకుంటారా? ఢిల్లీ కోసం పనిచేస్తురా, తెలంగాణ కోసం పనిచేస్తురా? యాభై సార్లు ఢిల్లీకి పోతారా ముఖ్యమంత్రి? సౌత్ ఇండియాలో ఏ ముఖ్యమంత్రి అయినా ఢిల్లీకి పోయినటువంటి చరిత్ర ఉందా? కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ఎన్నిసార్లు ఢిల్లీకి పోయిండు? ఇంకో రాష్ట్రంలో Congress అధికారంలో ఉంది, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నిసార్లు ఢిల్లీకి పోయిండు? మరి మన రేవంత్ అన్న ఊ అంటే ఢిల్లీకి పోతుండెందుకు? ఈడ ఎక్కుతాడు హెలికాప్టర్ సారు, ఇక్కడ హెలికాప్టరా ఏదో విమానం ఎక్కుతాడు, ఆయనతో ఢిల్లీలో పడతాడు రేవంత్ అన్న. ఈడ ఎక్కుడు ఢిల్లీకి పోవుడు, ఆడ ఎక్కుడు గల్లీకి వచ్చుడు, గంతే, ఇదే పని, అంతకు మించి పనే లేదు. ఇప్పుడు ఆఖరికి రేవంత్ అన్న బాధ ఎంత ఘోరం అయిపోయిందంటే మీనాక్షి నటరాజన్ మేడంని ప్లీజ్ ప్లీజ్ మేడం మీరు పాదయాత్ర చేయొద్దు, మీరు పాదయాత్ర చేస్తే నా బండారం బయటపడుతుంది అనే కాడికి వచ్చింది కథ. నేను మాట్లాడే మాటలు ఎవరికైనా కోపం రావచ్చు, బాధ అనిపించవచ్చు. నేను ఆవేదనతో మాట్లాడుతున్నా, బాధతో మాట్లాడుతున్నా. ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో Congress అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం అభివృద్ధి జరిగిందని అడుగుతున్నా చెప్పుర్రి. కొంతమంది అనొచ్చు, ఓ మొత్తం ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినామని. ఎంతమందికి ఇచ్చిన ఇందిరమ్మ ఇండ్లు? ఎన్ని నియోజకవర్గాలకు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి? సొంత Congress పార్టీ కార్యకర్తలకి ఇప్పటిదాకా ఈ Congress ప్రభుత్వం ఏం చేసిందో చెప్పుర్రి అంటున్నా. Congress కోసం పనిచేసినటువంటి చాలా మంది వ్యక్తులు Congress పార్టీ అలా వ్యక్తులను పట్టించుకునే పరిస్థితి లేదు. ఏం చేసింది అంటున్నా. మీ Congress కోసం చెమటలు గార్చినటువంటి కార్యకర్తలకు ఈ ప్రభుత్వం ఏం చేసింది అంటున్నా. ఈరోజు మంత్రుల వెనకాల పదవుల కోసం చిన్న చిన్న కార్పొరేషన్ పదవులు వస్తాయేమో, నామినేటెడ్ పదవులు వస్తాయేమో అని చెప్పి చాలామంది Congress లీడర్లు, ఒరిజినల్ Congress లీడర్లు తహతహలాడిర్రు, పార్టీ కోసం పనిచేసిర్రు, లాఠీ దెబ్బలు తిన్నారు. BRS గవర్నమెంట్ ఉన్నప్పుడు పది ఇరవై కేసులు మీదేసుకున్నారు Congress కార్యకర్తలు, ఒరిజినల్ Congress పార్టీ లీడర్లు. ఇప్పటిదాకా ఏం చేసింది Congress ప్రభుత్వం వాళ్ళకు? Revanth Reddy ఏం చేసిండు? Revanth Reddy BRS కి సంబంధించినటువంటి ముఠాకు మంత్రి పదవులు ఇచ్చిండు, BRS ముఠాకు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి? పొంగులేటి ఎవరు, జూపల్లి ఎవరు, తర్వాత తుమ్మల ఎవరు, వీళ్ళందరూ ఎవరు? ఏ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు వీళ్ళంతా? ఏ పార్టీలకి వెళ్ళి వచ్చారు వీళ్ళంతా? వీళ్ళకి మంత్రి పదవులు ఎట్లిస్తారు? ఈరోజు ఒరిజినల్ Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు కనబడతలేరా? కొంతమంది అనొచ్చు పొంగులేటికి ఎక్స్పీరియన్స్ ఉంది, జూపల్లికి ఉంది, తుమ్మలకు ఉంది, వీళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది కదా, వీళ్ళకి ఇస్తే తప్పేందని. Revanth Reddy కి ఏం ఎక్స్పీరియన్స్ ఉంది? ముఖ్యమంత్రి పదవిలో లేడు, పరిపాలన చేస్తలేడు, అడపా దడపా చిన్నమెల్లగా. గట్లనే ఆ బీర్లైలే అన్నకో, లేకపోతే ఒరిజినల్ Congress పార్టీ లీడర్లు రాజగోపాల్ రెడ్డికో వీళ్ళకి ఇస్తే వీళ్ళు కూడా మంత్రి పదవులలో ఉంటారు. Congress లో పుట్టి పెరిగినటువంటి వ్యక్తులు వీళ్ళంతా మస్తు మంది ఉన్నారు. Congress లో పుట్టి పెరిగినటువంటి వ్యక్తులు, Congress నుండి, Congress పార్టీ నుండి రాజకీయాలు స్టార్ట్ చేసినటువంటి వ్యక్తులు కోకోలం ఉన్నారు Congress లో. ఏం చేసిర్రు చెప్పుర్రి? ఏం చేయలే కదా. మీరు చేసింది ఏంది? ఇప్పుడు రేవంత్ అన్న ఆఖరికి తన పదవిని తను కాపాడుకోవడానికి, అంటే అవతల వాళ్ళు ఎటన్న పోని, తన దాకొస్తే తెలిసింది బాధ. ఇప్పుడు తన దాకొస్తే తెలిసింది బాధ.
మీనాక్షి నటరాజను ఆమె పాదయాత్ర చేస్తూ ఉంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy మీనాక్షిని బతలాడుకునే పరిస్థితి. మీరు చేయొద్దు మేడం ప్లీజ్, మీరు చేస్తే బయట సంకేతాలన్నీ డిఫరెంట్గా పోతాయి, జనాలు ఏమనుకుంటారు, ఒక ముఖ్యమంత్రి హోదాలో చేస్తుందా లేకపోతే ఎట్లా చేస్తుందా అని అనుకుంటారు కదా పబ్లిక్. నేనే అంటున్నా, మీనాక్షి నటరాజన్ పాదయాత్ర చేస్తుంది, ఏ హోదాలో మీనాక్షి నటరాజన్ పాదయాత్ర చేస్తూ ఉంది? మీనాక్షి నటరాజన్ మళ్ళీ రిప్లై కూడా ఇచ్చిరట. ఇది తెలుగు స్క్రైబ్లో వచ్చినటువంటి వార్తనే నేను మళ్ళీ క్లియర్గా చెప్తున్నా. మీనాక్షి నటరాజన్ ప్లీజ్, నేను చెప్తిగో చదువుతా వినుర్రి ఏమొచ్చింది వార్త. ప్లీజ్ పాదయాత్ర ఆపండి, మీనాక్షితో భేటీలో వేడుకున్న Revanth Reddy, సోనియా గాంధీ మెచ్చుకున్న మెచ్చుకుందని అబద్ధాలు చెప్పడం వల్లే రేవంత్కు కష్టాలు. సోనియా గాంధీ మెచ్చుకున్నది నా పరిపాలన చూసి నాకు అప్రిషియేషన్ లెటర్ ఇచ్చిందని చెప్పి రేవంత్ అన్న ఢిల్లీలో చెప్పిండు. పాదయాత్ర పూర్తి చేసి మీ పాలనపై రిపోర్ట్ ఇవ్వాల్సిందేనన్న మీనాక్షి. ఈ ఏడు నియోజకవర్గాలలో మీనాక్షి నటరాజన్ ఎందుకు పాదయాత్ర చేస్తుంది? Revanth Reddy బండారం బయట పెట్టనీకి. Revanth Reddy పర్ఫార్మెన్స్ ఎట్లుంది, Congress పరిపాలన వ్యవహారం ఎట్లుంది, Congress ఎమ్మెల్యేల పర్ఫార్మెన్స్ ఎట్లుంది, ఆరు గ్యారంటీల పరిస్థితి ఏంది, నాలుగు వందల ఇరవై హామీల పరిస్థితి ఏంది, జనాలు ఏమనుకుంటున్నారు, ఇవన్నీ తెలుసుకోవాలి కదా. ఇవన్నీ తెలుసుకోవడానికి మీనాక్షి నటరాజన్ పాదయాత్ర చేస్తుంది. ఉత్తగానే చేస్తారా పాదయాత్ర? మీనాక్షి నటరాజన్ ఢిల్లీకి సంబంధించినటువంటి వ్యక్తి, ఏమన్నా మన తెలంగాణకు సంబంధించినటువంటి వ్యక్తా? ఆమె ఢిల్లీలోకి వెళ్ళి పంపింది Congress హైకమాండ్, ఉత్తగానే పంపిర్రా? ఇలా పర్ఫార్మెన్స్ కోసం వీళ్ళేమో గజం గజం ఎగురుతురు Congress పార్టీ వాళ్ళు, ఈ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు. కార్యకర్తలు అద్భుతంగా ఉన్నారు. పాపం ఈ పరిపాలన చూసి కార్యకర్తలు కూడా బాధపడుతున్నారు. వీళ్ళు మంత్రులేమో హెలికాప్టర్లు, హంగామాలు, కథలు, మింగ మెతుకు లేదు కానీ సంపెంగ నూనె అని అంటారు ఒక డైలాగు. ఉంటాయి మన దగ్గర ఉంటాయి సామెతలు. ఇట్లున్నది మన తాన కథ, మన Congress పరిపాలన కథ. ఇగో రాహుల్ ఆదేశాల ప్రకారమే పాదయాత్ర చేస్తున్నానని స్పష్టీకరణ. పాదయాత్ర చేస్తూ పాద పాదయాత్ర చేసే తప్పుడు సంకేతాలు వెళ్తాయని బతలాడుతున్న రేవంత్ బీసీ రిజర్వేషన్ల గురించి తేల్చ ఇది తేల్చుకున్నాకనే పాదయాత్ర చేయడం మంచిదని హితవనట Revanth Reddy చెప్తున్నాడు మీనాక్షి నటరాజన్కు. బీసీ రిజర్వేషన్లు అయిపోయిన తర్వాతనే, డిక్లేర్ అయిన తర్వాతనే పాదయాత్ర చేస్తే మంచిదని నేను అనుకుంటున్నా Revanth Reddy ఉల్టా. అంటే ఇప్పుడు జనాలు జనాల దగ్గర ఓడితోటే మీనాక్షి నటరాజన్ మేడం అన్నీ చేసేసిర్రు, బీసీ రిజర్వేషన్ ఎప్పుడు చేస్తారని ఇప్పుడు బీసీలు అడుగుతారా? మీనాక్షి నటరాజన్ పాదయాత్ర చేస్తే ఇప్పుడు మీనాక్షి నటరాజన్ అడుగుతారు కావచ్చు, మేడం ఆరు గ్యారెంటీలు ఇచ్చిర్రు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిర్రు, ఇప్పుడు బీసీ రిజర్వేషన్ అవుతుందా కాదా అని చెప్పి అడుగుతారేమో. అంటే రేవంత్ అన్న ఉల్టా, మీరు పోతే జనాలు తిరుగుబాటు చేస్తారు, లేకపోతే జనాలు మరలబడతారు, బీసీ రిజర్వేషన్ ఏమైందని చెప్పి ఇట్లా ఉల్టా.
మరి ఇది బెదిరియడానికో ఏమో మరి రేవంత్ అన్న వ్యవహారము. మీనాక్షి పాదయాత్రను ఆపడానికి శతవిధాలుగా ప్రయత్నం. జూలై ముప్పై ఒకటి నుంచి ఆగస్టు నాలుగు వరకు ఎట్లనో అట్లా మీనాక్షి నటరాజన్ పాదయాత్ర చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నది. ఆ పాదయాత్రను అడ్డుకోవడానికి రేవంత్ అన్న శతవిధాలుగా ప్రయత్నిస్తూ ఉన్నాడు. కానీ ఆ అడ్డుకునేటటువంటి కార్యక్రమం మాత్రం జరిగే అవకాశం లేదు. ఇప్పటిదాకా వినబడుతున్నటువంటి చర్చ ఇది తెలుగు స్క్రైబ్లో వచ్చినటువంటి ఒక ప్రధానమైనటువంటి వార్త, సోషల్ మీడియాలో గట్టిగా సర్క్యులేట్ అవుతున్నది. కావాలంటే ఇగో వాళ్ళు రాసినటువంటి పేపరే సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి అంశం. తెలుగు స్క్రైబ్లో వాళ్ళు ఇలాంటి రాస్తూ ఉంటారు బాగా. ఇగో ఇదే పేపరు వాళ్ళు రాసినటువంటి పేపరు. ఇగో ప్లీజ్ పాదయాత్ర ఆపండి, మీనాక్షితో భేటీలో వేడుకున్న Revanth Reddy. క్వశ్చన్ మార్క్ కూడా లేదండి. సోనియా గాంధీ మెచ్చుకుందని అబద్ధాలు చెప్పడం వల్లే రేవంత్కు కష్టాలు. వాళ్ళకి సంబంధించినటువంటి పేపర్ ఇది కనబడుతుంది కదా అలా. ఈ విధంగా రాసుకుంటూ వచ్చిర్రు వాళ్ళు. మరి రేవంత్ అన్నకి ఎందుకంత భయం అవుతుంది మీనాక్షి నటరాజన్ పాదయాత్ర చేస్తే? రేవంత్ అన్న పరిపాలన అద్భుతం కదా, రేవంత్ అన్న పరిపాలన చాలా సూపర్ ఉంది కదా, మరి రేవంత్ అన్నకి ఎందుకు ఇంత భయం, రేవంత్ అన్నకి ఎందుకు ఇంత బాధ? మంత్రుల పర్ఫార్మెన్స్ ఓకే, ఎమ్మెల్యేల పర్ఫార్మెన్స్ ఓకే, ఎంపీల పర్ఫార్మెన్స్ ఓకే అయినప్పుడు రేవంత్ అన్నకు వచ్చిన బాధ ఏముంది? మీనాక్షి నటరాజన్ ప్లీజ్ మేడం అని ఎందుకు చెప్పుకోవాలి? వేడుకోవాల్సిన అవసరం ఏముంది? పోండి మేడం చేసుకోండి పాదయాత్ర, రిపోర్టు ఢిల్లీకి పంపించమని ధైర్యంగా చెప్పొచ్చు కదా. మొన్న రైతు రాజ్యం తీసుకొచ్చింది మేమే, దమ్ముంటే చర్చకు రండి, kcr వస్తాడో Ktr వస్తాడో మోదీ వస్తాడో కిషన్ రెడ్డి వస్తాడో అని చెప్పిండు. సీన్ కట్ చేస్తే రేవంత్ అన్న ఢిల్లీలో పడ్డాడు పోయి, Ktr సవాల్ స్వీకరించి పోయి ఇక్కడ ఆ ప్రెస్ క్లబ్లో కూర్చున్నాడు. సోమాజీ కూడా ప్రెస్ క్లబ్లో కూర్చుంటే రేవంత్ అన్న నేను క్లబ్బులకు రాను పబ్బులకు రాను అని చెప్పి ఆయన అట్లా మాట్లాడుతున్నాడు. ఇవ్వా మాటలు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి సవాల్ విసురుడు ఎందుకు, నిరూపించుకోకపోవడం ఎందుకు? మరి సవాల్ స్వీకరించినప్పుడు మనకు మనతో కాకపోతే సైలెన్స్ ఉండాలి, సవాల్ ఎందుకు స్వీకరించాలి మళ్ళా? ఇప్పుడు రేవంత్ అన్న బాధ ఒకటే, ఏందో మరి ఈ రిపోర్టు నెగిటివ్ వస్తే నా పరిస్థితి ఏంది, నన్ను ఇట్లా మారుస్తారేమో, నన్ను మార్చి వేరేటోళ్ళని ఏమన్నా పెడతారా? అసలు ఇప్పుడు చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ ఇదే కదా. అసలు మీనాక్షి నటరాజన్ ఏ హోదాలో పాదయాత్ర చేస్తుంది, ఆమె ఏ హోదాలో చేస్తుంది అనేది క్వశ్చన్ మార్క్. ఇప్పుడు గతంలో మీనాక్షి నటరాజన్ హెచ్సియుకు పోయినప్పుడేమో Revanth Reddy అన్నాడు, ఆమె ఎట్లా పోతుంది హెచ్సియుకు, ఆమె మంత్ర ముఖ్యమంత్రి, ఆమె క్యాబినెట్కి ఎట్లా పోతుంది, ఆమె ప్రభుత్వంతో ఆమెకేం పని, ఆమె పార్టీ చూసుకోవాలన్నాడు. మరి అలా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి పాదయాత్రతో ఏం పని? ఆమె తెలంగాణకు సంబంధించిన వ్యక్తి కాదు, ఢిల్లీ నుండి వచ్చినటువంటి వ్యక్తి, ఇన్ఛార్జు, పార్టీ ఇన్ఛార్జు, పార్టీ వ్యవహారాలు చూసుకోవాల్సినటువంటి వ్యక్తి, ఆమెకేం పని మరి?
అంటే ఇప్పుడు ఆమె ముఖ్యమంత్రి ఎట్లా? అంటే Revanth Reddy ని పక్కన పెట్టి మీనాక్షిని ముఖ్యమంత్రి చేస్తురా ఎట్లా? అనేక క్వశ్చన్ మార్కులు ఉన్నాయి మరి. కానీ రేవంత్ అన్న మాత్రం అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు అనేది మాత్రం కొంత వినబడుతున్నటువంటి అంశం. మీనాక్షి నటరాజన్ మేడం ప్లీజ్ మీరు పాదయాత్ర చేయొద్దు, మీరు పాదయాత్ర చేస్తే మాత్రం చాలా డ్యామేజ్ అవుతుంది అంటున్నాడు. చూడాలి మరి ఏం జరగబోతుంది ఏందనేది. నేను మళ్ళీ చెప్తున్నా, అర్థమయ్యేటోనికి అర్థమైతే నేను మాట్లాడే మాటలు. ఏం జరిగిందండి? రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది Congress ప్రభుత్వం. రైతు బంధు చక్కగా ఇచ్చిరా, రుణమాఫీ ఇచ్చిరా, పెన్షన్లు ఇచ్చిరా, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చిరా, స్కూటీలు ఇచ్చిరా, కళ్యాణ లక్ష్మి వచ్చిందా, తులం బంగారం వచ్చిందా, షాదీ ముబారక్ వచ్చిందా, లేకపోతే ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయా, kcr గతంలో కట్టించి పెట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ ఎవరికన్నా ఇచ్చిర్రా, లేకపోతే నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చినాయా, జాబ్ నోటిఫికేషన్లు వచ్చినాయా, జాబ్ క్యాలెండర్లు వచ్చినాయా, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి వచ్చిందా, ఉద్యమకారుల కుటుంబాలకు భూములు వచ్చినాయా, ఇల్లులు వచ్చినాయా, రోడ్లు వేయించిరా మీ ఊర్లో, మీ ఊర్లో స్కూల్ కట్టించిరా, కాలేజ్ కట్టించిరా, మీ ఊర్లో ఏం చేసిరో అభివృద్ధి అని చెప్పి ఇప్పటిదాకా Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు, ఎమ్మెల్యేలు మీ నియోజకవర్గానికి గెలిచిన కాంచెలు ఇప్పటిదాకా ఎమ్మెల్యే ఒక్కసారైనా చక్కగా వచ్చిండా? ఏం చేసిరు ఎమ్మెల్యేలు ఇప్పటిదాకా ఏం చేసిరు అంటున్నా? ఒక్కసారైనా ముఖ్యమంత్రి Revanth Reddy మీ దగ్గరకు వచ్చిండా? ఖమ్మంలో వరదలు వస్తే Revanth Reddy పోయి ఒక రౌండ్ వేసుకుని వచ్చిండు. వాళ్ళకి ఏం చేసింది Congress ప్రభుత్వం? వాళ్ళకి పక్కా ఇల్లులు కట్టిస్తాం, డబుల్ బెడ్రూమ్ అని చెప్పి ఏం చేసారు? సమాధానం చెప్పురు దీనికి. ఆ వరంగల్ కాడ డబుల్ బెడ్రూమ్ kcr కట్టిస్తే ఇప్పటిదాకా ఇచ్చే దిక్కు లేదు. హన్మకొండ బస్ స్టాండ్ పక్కనే ఉంటుంది డబుల్ బెడ్రూమ్. మేము కోకొలం సార్లు వీడియోలు చేసినాం, మరి ఎందుకు ఇస్తలేరు? ఇవ్వకపోవడానికి గల కారణమేంది? ఈ తెలంగాణ రాష్ట్రంలో Congress గవర్నమెంట్ వచ్చిన కాంచెల్లి ఒక్క గవర్నమెంట్ స్కూల్ చక్కగా కట్టిర్రా? రెసిడెన్షియల్ స్కూల్ ఏదో కట్టిర్రు మీరు, మీరేదో స్కూల్ కట్టుకున్నారు. కానీ కాన్స్టిట్యున్సీలలో జిల్లాలలో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూళ్ళు బాగా ఆలోచన చేయరు. ఇలా రెంటెడ్ బిల్డింగ్లో ఉంటున్నారు. మరి ఈ రెంటెడ్ బిల్డింగ్ మనకి ఎందుకో స్కూలే కట్టిద్దామని కట్టించిర్రా? ఎంజిఎం హాస్పిటల్ చేంజ్ అయిందా? ఉస్మానియా హాస్పిటల్ చేంజ్ అయిందా? చేంజ్ మీన్స్ ఏమైనా మార్పులు జరిగినాయా? నిమ్స్ దవాఖానలో ఏమైనా మార్పులు జరిగినాయా? గాంధీ దవాఖానలో ఏమైనా మార్పులు జరిగినాయా? వంద పడకల దవాఖానలో ఏమైనా మార్పులు జరిగినాయా? ఇంకా ఉప్పల్ కాడ రోడ్లు చూడుర్రి, ఉప్పల్ కాడ రోడ్లు, ఆ ఫ్లైఓవర్ ఇంకెప్పుడు కంప్లీట్ చేస్తారు? మాకు పొరగాలు పుట్టాక కంప్లీట్ చేస్తారా? నాకు పెళ్ళి అయ్యి ఇద్దరు పొరగాలు పుట్టాక కంప్లీట్ అవుతుందా ఉప్పల్ ఫ్లైఓవరు? మా పొరగాలు పోవాలి కావచ్చు దాని మీద కార్ల. ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి ఉంటే ఏం మాట్లాడతాం ఇంకా? ఇవన్నీ బయటపడతాయేమో అని చెప్పి ఇప్పుడు మీనాక్షి నటరాజన్ అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు ముఖ్యమంత్రి రేవంత్ అన్న. నేనేమంటున్నా, పరిపాలన మీ పరిస్థితి ఎట్లుందో మీనాక్షి గారు పాదయాత్ర చేస్తే బయటపడుతుంది. Meenakshi Natarajan is a great person.
ఎందుకంటే ఆమె డౌన్ టు ఎర్త్ పర్సన్. ఆమె మీరు ఎన్ని చెప్పినా వినేటటువంటి పరిస్థితి ఉండదు. హైకమాండ్ కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సింది మనం ఇప్పుడు. హైకమాండ్ కూడా రియాలిటీ కావాలి. అందుకే హైకమాండ్ ఇప్పుడు మీనాక్షి నటరాజన్ని గ్రౌండ్లోకి పంపిస్తున్నారు. రేవంత్ అన్న అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నాడు. చూద్దాం ఏం జరగబోతుంది. నేను మళ్ళీ చెప్తున్నా, ఏం జరిగింది Congress అధికారంలోకి వచ్చిన తర్వాత పద్దెనిమిది నెలల్లో కావాలి. ఇట్లా మాట్లాడితే మీకు ఇబ్బంది అనిపించవచ్చు, ఇట్లా మాట్లాడుతుంటే మీకు కొంత బాధ అనిపించవచ్చు. BRS ఉన్నప్పుడు కూడా ఇట్నే మాట్లాడినాం, BRS ఉన్నప్పుడు కూడా ఇట్నే ప్రశ్నించినాం. చూద్దాం ఏం జరగబోతుందో.